ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్ కి భారీ నష్టం, తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా రేపు ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. రేపు రాత్రి తొమ్మిదిన్నరకు పడే బెనిఫిట్ షోతో ఈ సినిమా విడుదల కాబోతుంది. అయితే ఓవైపు ఈ సినిమా విడుదలకు నిర్మాతలు సన్నాహాలు చేస్తు చేసుకుంటుండగా, మరోవైపు నిన్న హైదరాబాద్లో జరిగిన సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ ప్రస్తావన చేయకపోవడంతో జనసేన నేతలు, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ వాపోయారు. అయితే ఈ నేపథ్యంలో రేపు విడుదలయ్యే పుష్ప టూ సినిమాను అడ్డుకుంటామని కృష్ణా జిల్లా గన్నవరానికి చెందిన జనసేన నేత చల చలమల్లి శెట్టి రామ్ రమేష్ బాబు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ మేరకు అల్లు అర్జున్కు ఆయన అల్టిమేటం ఇచ్చారు. అల్లు అర్జున్ రేపటిలోగా చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబుకు క్షమాపణలు చెప్పాలని రమేష్ బాబు డిమాండ్ చేశారు. లేకుంటే పుష్ప టూ చిత్రాన్ని జన సైనికులు, మెగా అభిమానులు అడ్డుకుంటాం అన్నారు. అయితే అల్లు అర్జున్కు మదమెక్కి అహంతో మెగా కుటుంబానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడని జనసేన నాయకుడు చలమల్లి శెట్టి రమేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెగా ఫ్యామిలీని టచ్ చేస్తే ఏం జరుగుతుందో చేసి చూపిస్తామని హెచ్చరించారు. అయితే గత ఎన్నికల్లో మెగా కుటుంబానికి వ్యతిరేకంగా వ్యవహరించారని, ఇప్పుడు తాము సైలెంట్గా ఉండలేమని తెలిపారు. పద్ధతి మార్చుకోవాలని అల్లు అర్జున్కు ఆయన సూచించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.